అదే. అంటే ఇక్కడ రెండు వర్షన్లు వినిపిస్తున్నాయి కదా మనకి.
అది ఇతను తప్పు అయి ఉండొచ్చు. ఇప్పుడు అమ్మాయి తప్పే మనం మనం చెప్పవసరం లేదు, అమ్మాయి తప్పు ఇతను తప్పు ఉండొచ్చు.
హ్మ్.
అయితే ఆ తప్పుని ఇలాగా ఒక పాన్ ఇండియా మాస్టర్ని ఇంత హీనస్థితికి తీసుకెళ్ళాల్సిన అవసరం అయితే లేదు.
హ్మ్.
సామరస్యంగా పరిష్కరించుకోవచ్చు. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది.
అదే.
ఆ పరిష్కారాన్ని సామరస్యం చేసుకుంటుంటే బాగుంటుంది నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనిషికి కృతజ్ఞత అవసరం అండి నా ఉద్దేశం ప్రకారం.
హ్మ్. ఓకే.
ఒక ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల క్రితం సినీ కార్మికులకి ఇళ్ల స్థలాల గురించి ఏదో పోరాటం చేస్తే మేమంతా రామానాయుడు కళ్యాణ మండపంలో దాసనారాయణరావు గారు, మోహన్ బాబు గారు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు అంతా వచ్చి మీకు స
హ్మ్. హ్మ్. ఏది ఫిలిం ఛాంబర్‌లో ఉన్నట్టు కళ్యాణ మండపం. రామానాయుడు కళ్యాణ మండపం. హ్మ్.
మీకు మేము సపోర్ట్గా ఉంటాం, మీ వల్ల మేము ఎదిగాం, మీకు కృతజ్ఞత చూపించాల్సిన మాకు ఉంది, కృతజ్ఞత లేనివాడు స్థితి మీద పడిన శవంతో సమానం అన్నారు మోహన్ బాబు గారు హీరో.
హ్మ్. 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 ఓకే.
ఆ మాట నాకు బాగా గుర్తుంది, ఇప్పటికి నేను అది ఫాలో అవుతాను కూడా.
హ్మ్. ఓకే. అంటే కృతజ్ఞత లేనివాడు.
అది అలాగే స్థితి మీద పెట్టిన శవంతో సమానం, మంచివాడండి అది.
హ్మ్. అదే. అదే.
చేతంటే ఎవరి వల్ల మనం లబ్ధి పొందితే, ఎవరైనా కావచ్చు అండి, లబ్ధి పొందితే కృతజ్ఞత చూపించడం మన కనీస బాధ్యత అంతే అండి కదా.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
మరి ఆ అమ్మాయిని ఎక్కడో డీలో వేరే రాష్ట్రం నుంచి వచ్చి డీలో టాలెంట్ ప్రూవ్ చేసుకుంటే తీసుకొచ్చి అసిస్టెంట్గా, కొరియోగ్రాఫర్గా, ఆర్థికంగా, సంఘపరంగా టాలెంటెడ్ ప్రూవ్ చేసుకోవడానికి అవకాశాలు కల్పించినప్పుడు అతను తప్పు చేశాడనే అనుకుందాం కొంచెంసేపు, అయినా ఇంత రాద్ధాంతం చేసి అతన్ని బ్యాడ్ చేయాల్సిన అవసరం అయితే నాకు లేదనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఆ అమ్మాయి కూడా బ్యాడే అండి.
హ్మ్.
మరి ఆ అమ్మాయి ఏ ఉద్దేశంతో అమాయకురాలు అనుకోవాలా, అతి తెలివి అనుకోవాలా, లేకపోతే వెనకాల ఎవరన్నా బాగా సపోర్ట్ చేసి ఇలాగా ఈ పరిస్థితి రప్పించారనుకో తెలియదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరు తప్పు చేశారు, ఆ అమ్మాయి తప్పు చేస్తుందా, ఈ అబ్బాయి తప్పు చేశారు, కొంచెం పక్కన పెడదామండి. అది చట్టం చూసుకుంటుంది, చట్టం ఎంకరేజ్ చేస్తుంది, వదలదు కదండి, చట్టం వదలదు కదా.
హ్మ్. అవును. తప్పు ఎక్కడ ఎగ జరిగిందో చూసి చూసి సాక్ష్యాలు, ఆధారాలు ఇయన్నీ కూడా.
జానీ సైడ్ ఎంక్వైరీ చేస్తారు, అలాగే అమ్మాయి సైడ్ కూడా ఎంక్వైరీ చేస్తారు కదా.
హ్మ్.
ఆ అమ్మాయిని అయితే ఉట్టినే ఆ అమ్మాయి కదా అని చెప్పి సపోర్ట్ చేసి ఎంక్వైరీ చేయకుండా వదిలేరు కదండి, చేస్తారు కదా.
హ్మ్. అవును.
అప్పుడు ఇద్దరిని సబ ఎంక్వైరీ చేసినప్పుడు నిజ నిజాలు బయటపడితే ఎవరు తప్పు అయితే వాళ్ళు చట్టం తన పని చేస్తే న్యాయస్థానం ఎవరిని శిక్షిస్తుంది.
అదే అంటే జానీ గారు ఏం చెప్తారు? ఇప్పుడు ఆయన్ని కస్టడీ కోరుతూ పోలీసులు ఈరోజు కోర్టుని ఆశ్రయించబోతున్నారని సమాచారం.
అవునండి,
సో, ఒకవేళ ఆయన పో పోలీస్ కస్టడీకి ఇచ్చిన తర్వాత పోలీసులకి ఆ విచారణలో భాగంగా ఆయన ఏం చెప్తారనే దాని మీద కూడా చాలా వరకు ఈ విషయాలు ఆధారపడి ఉంటాయి.
అవునండి, అవును అవునండి.
సో, ఒకవేళ ఆహ్, ఈయన ఒకవేళ నేను కన్ఫెస్ చేసిన నేను నేను చేసిన తప్పే. కానీ నేను ఒక్కడే కాదు, ఇద్దరం పరస్పర అండర్‌స్టాండింగ్‌తోని ఇదంతా జరిగింది అనే విషయాన్ని ఆయన ఒకవేళ నిరూపించగలిగితే, ఆయన దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే గనక ఆయన కొ- కొంతవరకు తక్కువ శిక్షతోటి బయటపడే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఈయనకు వచ్చిన పెద్ద చిక్కు ఏమిటంటే, ఏదైతే పోక్సో అనే ఒక కేసు ఏదో ఆయన మీద పెట్టారు అంటే మైనర్ మీద ఆమె అంగీకరించినప్పటికీ కూడా ఆ వయసులో వాళ్ళ మీద కనుక అలాంటివి చేస్తే అది లైంగిక వేధింపు కిందే వస్తుంది, అత్యాచారం కిందే వస్తుంది అనేది ఆ చట్టం చెప్పే విషయం.
చెప్తుంది
సో దానివల్ల ఆయన చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది అది అది ఎందుకంటే అది నాన్ బెయిలబుల్ కేసు అది. సో ఒకవేళ అవతల వాళ్ళు కనుక ఏమన్నా కేసు విత్డ్రా చేసుకోగలిగితే ఒకవేళ మన మనసు మార్చుకొని అప్పుడు ఈయన బయటపడే అవకాశం ఉంటుంది.
చేసుకుంటే మంచిది సార్.
అంత తప్పితే లేకపోతే
ఇప్పుడు ఫోక్స్ అన్నారు చూసారు, అది ఏజ్ అనేది ఎంక్వైరీ చేస్తారు సార్. నేను ఇందాక చెప్పాను, ఆ అమ్మాయి ఎంక్వైరీ చేస్తారు, ఇతని సైడ్ ఎంక్వైరీ చేస్తారు, చట్టం చేస్తుంది ఎంక్వైరీ, అది బయటపడుతుంది.
ఉమ్, ఉమ్, అదే ఉమ్,
అది నిజమా కాదా అనేది వాళ్ళ ఎంక్వైరీలో బయట తేలుతుందో అప్పుడు ఏంటి అనేది శిక్ష అనేది న్యాయస్థానం చెప్తుంది.
ఓకే.
అయితే ఈ లోపల నేను చెప్పేది ఏంటంటే ఇతనికి ఎంత నష్టం ఉందో ఆ అమ్మాయికి కూడా అంతే నష్టం ఉందండి.
ఉమ్, ఉమ్,
మీకు అర్థమవుతుందా? ఇతను పన్నెండుగా కొరియోగ్రాఫర్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ ఈ స్టేట్ కాబట్టి ఇంకో స్టేట్కి వెళ్ళినా అతను చేయొచ్చు, మళ్ళీ కొరియోగ్రాఫర్గా చేయొచ్చు.
ఉమ్,
ఈ అమ్మాయి మీద ఒక ముద్ర పడిపోయినప్పుడు ముందు ఒక మీకు ఒక విషయం చెప్పాలి.
ఉమ్,
ప్రతి చోట కూడా ఇల్లీగల్ కాంటాక్ట్ అనేది ప్రతి ఫీల్డ్లో ప్రతి చోట ఉంటుంది, కానీ సీక్రెట్గా ఉంటుంది.
ఉమ్,
సినీ ఫీల్డ్ వచ్చి పబ్లిక్ సీక్రెట్, పబ్లిక్ సీక్రెట్ ఎవరికీ తెలియదు అనుకో, అందరికీ తెలిసిన విషయం ఇది, అంతే అండి.
ఉమ్, అందరికి తెలిసిపోతుంది అంటే ఉమ్, బహిరంగ ర- బహిరంగ రహస్యం. ఉమ్,
ఇప్పుడు ఈ అమ్మాయి తెలుగు ఇండస్ట్రీలో జానీతో సాంగ్ చేస్తుంది, ముంబైలో సాంగ్ చేస్తుంది, అలాగే చెన్నైలో చేస్తుంది, కేరళ చేస్తుంది, కర్ణాటక చేస్తుంది.
ఉమ్,
అక్కడ వీళ్ళిద్దరు ఎలా ఉన్నారు ఏంటి అది ఇండస్ట్రీ వాళ్ళు అందరూ కాస్తో కూస్తో తెలియకుండా ఉంటుందా?
ఉమ్, అవును.
తెలుస్తుంది కదండి.
యాక్చువల్గా రెండేళ్ల క్రితం ఇద్దరు హీరో హీరోయిన్లుగా ఒక సినిమా కూడా మొదలయ్యింది.
తెలిసినప్పుడు కదా
వీళ్ళిద్దరు కలిసి కొన్ని రీల్స్ కూడా చేశారు.
చేశారు చేశారు.
ఉమ్,
అప్పుడు ఇద్దరు ఒక రిలేషన్ మెయింటైన్ చేశారని అందరికీ తెలిసినప్పుడు వాళ్ళందరూ కూడా వాళ్ళ అంతరాత్మని ప్రశ్నిస్తుంటే ఈ అమ్మాయిది కూడా తప్పు ఉంది, జానీ తప్పు చేసి ఉండొచ్చు, కానీ ఈ అమ్మాయిది కూడా తప్పు ఉంది అనేది బహిర్గతం అవుతుంది కదండి.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు ఆ అమ్మాయి కూడా నష్టమే కదండి.
ఉమ్, ఉమ్,
ఎవరిస్తారు ఛాన్సులు రేపొద్దుట ఇంకో ఫీల్డ్ గురించి ఇంకొక స్టేట్లో ఇవ్వాలంటే, ఓహో ఈ అమ్మాయి పలానా జానీ విషయంలో జరిగిందా, మన విషయంలో ఏ కంప్లైంట్ ఇస్తుందని భయంతోటైనా దూరం పెట్టే ఛాన్స్ ఉంది కదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి ఈ అమ్మాయి కూడా మీరన్నట్టు రాజీ చేసుకోవడానికి ప్రయత్నిస్తే చాలా మంచిది, ఇద్దరికి మంచిది నా ఉద్దేశం ప్రకారం.
కానీ చాలా వరకు ఏంటంటే అదే.
ఆ అమ్మాయి ఇంకో స్టేట్ నుంచి వచ్చింది ఏంటనేది నాకు పూర్తిగా తెలియదు, కానీ జానీ గురించి నాకు తెలుసు.
ఉమ్, ఉమ్.
ఒక మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి, వ్యసనం పక్కన పెట్టండి.
మీరు అంటే ఆయనతో ఎప్పుడైనా కలిసి పనిచేశారండి?
చేశాను కలిసి అంటే నేను దగ్గర వర్క్ చేశాడు ఒక సీరియల్ సాంగ్కి, దేవి భాగవతం అని చెప్పేసి ఒక ఈటీవీ వాళ్ళ టీవీ సీరియల్కి గ్రూప్ సాంగ్, ఒక ట్రైబల్ సాంగ్.
అలా తను చేశాడు మీ దగ్గర? ఓకే. బాపు గారిదా దేవి భాగవతం అనేది?
అవునండి, బాబు గారిది నా దగ్గర ఒక గ్రూప్ సాంగ్ చేయించారు.
ఓకే. ఉమ్, మీరు కొరియోగ్రాఫర్గా, ఆయన డాన్సర్గానా?
అవునండి అవునండి చేయడం జరిగింది.
ఓకే.
యూనియన్కి ఇతను కష్టాలు పడ్డాడు, చాలా కష్టాలు పడ్డాడు.
ఉమ్,
ఒక టీ తాగడానికి కూడా డబ్బు లేని పరిస్థితి నుంచి ఈ రోజుని లక్షలు సంపాదించే స్థాయికి మంచి పొజిషన్కి వచ్చాడు, కేవలం కష్టార్జితంతో.
ఉమ్, ఉమ్, ఓకే. అదే. ఉమ్,
వచ్చిన తర్వాత అందరికీ తల సహాయం చేయడం, మంచితనం చూపించడం నా కళ్ళారా చూసిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
ఎవరికో డ్యాన్సర్కి ఒంట్లో బాగుందంటే పాతిక వేలు ఇవ్వడం, ఎవరో ఊరు నుంచి ఫోన్ చేసి నేను చదువుకోవడానికి ఆ చదువు ఆగిపోయిందంటే ఒక ఇరవై వేలు పంపించడం, ఇటువంటి సందర్భాలు నాకు స్వయంగా తెలుసు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతేకాకుండా ముక్కురాజు మాస్టర్ గారు చనిపోయి సుమారు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బందులు ఉందంటే నిన్న కాక three months back two months back వాళ్ళ ఫ్యామిలీ పిలిచి రెండు లక్షల రూపాయలు సహాయం చేసిన వ్యక్తి అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మానవత్వం తెలిసిన వ్యక్తి, కష్టం తెలిసిన వ్యక్తి.
అదే. హ్మ్.
ఒకవేళ అమ్మాయి విషయంలో తప్పు చేస్తుంటే అది ఏ వీక్నెస్ వల్ల చేసాడో మనం చెప్పలేం, కానీ ఒరిజినల్గా మాత్రం మంచివాడు మంచివాడు.
ఒక వీక్‌నెస్‌తో చేశాడనుకోవాలంతే. హ్మ్. హ్మ్.
దాన్ని మనం గుర్తించాలి, టాలెంట్ను గుర్తించాలి, ఇండస్ట్రీలో అతని పేరున్న పేరును గుర్తించాలి.
హ్మ్.
ఒకవేళ ఇది నిజంగా అతని వల్ల తప్పు జరిగి ఉంటే కనుక ఏ పెద్దలు కల్పించుకుని సినీ సమ ఫీల్డ్ సంబంధించిన పెద్దలు, ఇదివరకు దాసనారాయణ గారు ఉండేవారు, ఎటువంటి సమస్యని సాల్వ్ చేసేవారు.
హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు ఆ స్థానంలో చిరంజీవి గారు ఉన్నారు.
హ్మ్.
మరి ఆయన వరకు ఇది వెళ్ళిందో వెళ్ళలేదో, అసలు ఎవరో ఆ ప్రయత్నం చేశారో చేయలేదో తెలియదు. కానీ ఎంచేతంటే జానీ ఒక మామూలు కొరియోగ్రాఫర్ అనే కానీ ఒక టాలెంట్ పర్సన్ కాబట్టి మరి కల్పించుకుని సమా సామరస్యం చేస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అటు జానీ కానివ్వండి ఇటు అమ్మాయి కానీ మంచి జరగాలనేది నా తాపత్రయం.
అంటే ఇప్పుడు యాక్చువల్‌గా మీరన్నట్టు ప్రతి ఫీల్డ్‌లోనూ ఇ ఇలాంటివి ఉంటాయి.
ఖచ్చితంగా అండి,
అంటే లైంగిక వేధింపులు అనేది అన్ని చోట్ల ఉంటున్నాయి అనేది వింటున్నాం.
గవర్నమెంట్ ఆఫీస్లో సైతం ఉంటాయండి.
ఉంటాయి. ఓకే. అది పక్కన పెడితే, సో ఏదేమైనప్పటికీ కూడా అంటే ఒక మనిషి అవసరాన్ని మనం క్యాష్ చేసుకోవటం. ఇప్పుడు ఒక పని మీద ఒక ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది వాళ్ళకి. ఒక నటు నటనలోనో లేకపోతే డ్యాన్స్‌లోనో, ఫైట్స్‌లోనో ఏదో ఒక దాంట్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటది. సో దాంట్లో ఎదగాలని వారు కోరుకున్నప్పుడు దాన్ని వాళ్ళు ఇవతల వాళ్ళు ఆసరాగా చేసుకొని తమ అవసరాలకి వాడుకోవటం అనేది, అది కూడా అంటే ఆడవాళ్ళని మగవాళ్ళు ఆహ్, తమ లైంగిక అవసరాల కోసం వాళ్ళని వాడుకోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇది శిక్ష, ఇది ఖచ్చితంగా ఆహ్, శిక్షార్హం అని చెప్పేసి ఇప్పుడంతా కూడా చెప్తున్నటువంటి, అంటే దానికి సంబంధించినటువంటి చట్టాలు వచ్చినాయి. నిన్న కాక మొన్న హేమ కమిటీ, జస్టిస్ హేమ కమిటీ అనేది మలయాళంలో వచ్చినప్పుడు అది అక్కడ పెద్ద సంచలనం సృష్టించింది. మోహన్ లాల్ లాంటి వాడు అమ్మ, ఇక్కడ మనకు మా ఎలానో అక్కడ అమ్మ, దానికి అధ్యక్ష పదవికి రాజీనామా చేయటంతో పాటు ఆయనతో పాటు మొత్తం పదిహేడు మంది ఆఫీస్ బేరర్లు అందరూ కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. చేశారు, డిజాల్వ్ అయిపోయింది అప్పుడు ఆ కమిటీ. సో చాలామంది అక్కడ అంటే నటీమణులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా సీనియర్లు కూడా తమను ఎవరెవరు ఎట్లా వేధించారో చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. సో అదే కోవలో ఇక్కడ అంటే అన్ని చోట్ల ఉంటుంది అనేది ఒకటి, ఇది కేవలం మలయాళంకే పరిమితం కాదు. గతంలో ఇక్కడ మనకి కొన్ని వచ్చాయి, కొంతమంది ఓపెన్గా చెప్పారు.
సీనియర్ యాక్టర్లు కూడా మేము కూడా ఇట్లాంటి తప్పనిసరి పరిస్థితుల్లో చేయాల్సి వచ్చిందని వాళ్ళు ఒప్పుకున్నారు.
పబ్లిక్ అనే మనకి అనౌన్స్ చేసిన సందర్భాలు మనం చూసాం.
చూసాం రీసెంట్గానే ఒక పెద్ద సీనియర్ యాక్టరు లేడీ ఆమె కూడా ఆమె చెప్పుకున్నారు అట్లా చేయాల్సి వచ్చింది, కొన్ని నా ఇష్టపూర్వకంగా చేశాను, కొన్ని ఇష్టం లేకపోయినా తప్పు బలవంతంగా చేయాల్సి చేయాల్సి వచ్చిందని కూడా ఆమె చెప్పారు.
అవునండి, అవును చూసాను. తప్పనిసరి పరిస్థితులు చేయాల్సి వచ్చింది అని కూడా. అదే మీకు ఇందాక ఇది పబ్లిక్ సీక్రెట్ అండి, ఇది సినీ ఫీల్డ్ అనేది పబ్లిక్ సీక్రెట్, బహిరంగ రహస్యం.
అదే అంటే కలిసి పని చేసేటప్పుడు ఈ ఆకర్షణలకు లోనవటం అనేది అంటే ప్రాకృతికంగా ఒకటి మనకు ఉన్నటువంటి ఒక లక్షణమే అది.
అవును
కాకపోతే అక్కడ ఎవరైతే కొంచెం నిబ్బరంగా ఉంటారో దాన్ని కలుగుతున్నటువంటి ఏవైతే కోరికలు ఉన్నాయో వాటిని అణుచుకోగలుగుతారో, అదుపులో అంటే అంటే అదుపులో పెట్టుకోవటం, అదుపులో పెట్టుకోకపోతే ఏమవుతుంది అనేది ఇవాళ ఒక జానీ మాస్టర్ ఉదంతంగా చెప్పుకోవచ్చు ఇప్పుడు మనకి అది.
అవును,
సో ఈరోజు అంటే జానీ ఆయన ఒక ఆయన బయటకు వచ్చాడు. గతంలో ఎంతోమంది ఇలాంటి వాటికి పాల్పడ్డారు అనేది చాలామంది చెప్పే విషయాలే, కాకపోతే ఎంత ఈ స్థాయి దాకా ఈ స్థితికి ఎవరు కూడా తీసుకురాలేదు దాన్ని.
రాలేదు రాలేదండి. వచ్చినా కానీ సమస్యలు ఎప్పుడు కూడా యూనియన్లో పరిష్కరించిన సందర్భాలు చాలా ఉన్నాయండి. మా డ్యాన్స్ యూనియన్ వరకు నేను మాట్లాడితే ఇటువంటి చిన్న చిన్న సమస్యలు వస్తే ఏదో మీరు చెప్పే ప్రాకృతిక అవసరం, ప్రాకృతిక అవసరం చూసారా, ఆడ మగ ఉండి మధ్య ఉండే ఆకర్షణ అటువంటిది.
ఏది ఇట్లాంటి ఇట్లా ఇలాంటివేనా?
ఒకవేళ చిన్న చిన్న సమస్యలు నన్ను ఏదో అన్నాడనో, లేదంటే అమ్మ అన్నాడనో, లేకపోతే ఆ అమ్మాయి ఇలా చేస్తుందని చిన్న చిన్న సమస్యలు ఉంటే యూనియన్లోనే పరిష్కారం అయిపోయాయి తప్ప కనీసం ఫెడరేషన్ వరకు కూడా వెళ్ళిన సందర్భాలు లేవని చెప్పొచ్చు.
ఓకే.
ఇప్పుడు యూనియన్ ఫెడరేషన్ దాటేసి పోలీస్ స్టేషన్ వెళ్ళాల్సి వచ్చింది.
అదే అంటే ఇక్కడ యూనియన్ యూనియన్ పరిష్కరించలేకపోయింది వీళ్ళ సమస్యని అనేది.
సమస్య బాగా క్లిష్టమైపోయింది. పరిష్కరించిందో లేదో అనేది నాకు నా పూర్తిగా నాకు తెలియదండి. ఫెడరేషన్ అయితే తెలియనట్టు తెలుసు, ఫెడరేషన్లో కూడా చేయి దాటిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్ పంపారని మీరే అన్నారు. కాబట్టి యూనియన్ చిన్న చిన్న విషయాల్ని పరిష్కరిస్తుంది తప్ప పెద్ద విషయం అన్నప్పుడు అంత బాధ్యత తీసుకునేంత స్టామినా మా యూనియన్కి అంత లేకపోయి ఉండొచ్చు.
అంటే ఇప్పుడు యూనియన్లో కూడా ఒక ఐకమత్యం అనేది లేదు, అధ్యక్షుడికి సెక్రటరీకి పడట్లేదు అనే విషయాన్ని జానీ మాస్టర్ భార్యే సుమలత గారే బయటపెట్టారు. అంటే ఈయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈయనకి కార్యదర్శికి కుదరటం లేదు. సో ఇలాంటి అంటే ఐకమత్యం లేకపోవటం వల్ల కూడా అంటే ఆ అమ్మాయికి కార్డు ఇచ్చే విషయంలో కొంత జాప్యం, బాగా జాప్యం జరిగింది. ఇక్కడేమో మా జానీ గారే తనకి కార్డు ఇవ్వకుండా అడ్డుపడుతున్నారని చెప్పి ఆ అమ్మాయి భావించి ఉండటం, ఎందుకంటే వాళ్ళు అలా చెప్పారని సెక్రటరీ అని మిగతా వాళ్ళు ఆయన పూనుకుంటే అయిపోద్ది కదా, ఆయనే మీటింగ్ పెట్టి చేయట్లేదు, మీటింగ్ పెట్టట్లేదు అసలు అనేది వాళ్ళే ఒక అమ్మాయికి చెప్పారని చెప్పేసి బయటకు వస్తున్నటువంటి విషయం.
అవును.
సో దీనివల్ల ఆ అమ్మాయి నన్ను మాస్టరే నన్ను ఆపుతున్నాడు, నాకు అవకాశాలు లేకుండా అడ్డుకుంటున్నాడు, సో ఇండిపెండెంట్గా నేను ఇండిపెండెంట్ కొరియోగ్రాఫర్ కావాలంటే ఆయన పడనివ్వట్లేదు అనే అభిప్రాయంతోనే ఆమె ఈ నిర్ణయం తీసుకుంది అనేది కూడా వినిపిస్తున్నటువంటి విషయం.
అంటే ఆ కార్డు ఇవ్వనివ్వట్లేదనే ఉద్దేశంతో కావాలనే లేనిది క్రియేట్ చేసి కేసు పెట్టింది అనుకోవచ్చాను మనం.
లేనిదంటే ఆల్రెడీ జరుగుతున్న విషయం ఏదైతే ఉందో ఇయన్నీ కూడా బయట ఉంటాయి. రకరకాలు ఉంటాయి గదా!
ఇప్పుడు మీ ఛానల్ ద్వారా మా యూనియన్ సభ్యులకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఆరు వందల సభ్యులు అండి ఇప్పుడు యూనియన్లో.
హ్మ్.
మీకు ఇందా చెప్పాను, పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో రెండు వేల ఐదు వరకు డ్యాన్సర్స్ యూనియన్ ఎంత క్లిష్ట పరిస్థితులు ఉందో, ఎంత హీన పరిస్థితులు ఉందో మీకు ఇందాక చెప్పాను. ఆ పరిస్థితి నుంచి ఇప్పుడు ఉన్నత స్థాయికి వచ్చిందంటే ఈ జానీ లాంటి వాళ్ళు, శేఖర్ మాస్టర్ లాంటి వాళ్ళు, లేదా రఘు లాంటి వాళ్ళు, లేకపోతే మన గణేష్ ఉన్నారు, ఇలా రకరకాల టాలెంటెడ్ పర్సన్స్ వల్ల పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళి జాతీయ స్థాయికి వెళ్ళి అవార్డు తీసుకున్నందుకు మనం అంటే మన డ్యాన్సర్స్ గర్వపడాలి, డ్యాన్స్ మాస్టర్స్ గర్వపడాలి, డ్యాన్స్ మాస్టర్స్ యూనియన్ గర్వపడాలి.
ఒక రఘు లాంటి వాళ్ళు. హ్మ్. ఒక గణేష్ ఉన్నాడు. హ్మ్. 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 కానీ ఇక్కడ కూడా జానీకి ఆహ్, నేషనల్ అవార్డ్ రావటం వల్ల ఆహ్, కొంచెం అసూయ చెందేవాళ్ళు ఉన్నారని చెప్పేసి అనుకోవచ్చా?
అదే అదే చెప్పబోతున్నాను. ఈ ఆరు మంది ఆరు వందల సభ్యులు కూడా మీ ఛానల్లో చెప్పాల్సింది ఏంటంటే, చెప్పబోయేది ఏంటంటే ఐక్యమత్యం మనతో కుటుంబం, మనమంతా ఒక కుటుంబ సభ్యులు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మన కుటుంబ సభ్యులు మనలో మనం ఎన్ని కొట్టు చేద్దాం, మన సమస్యలు మనమే పరిష్కరించుకుందాం.
హ్మ్.
బయటికి వెళ్ళే పరిస్థితి వచ్చినప్పుడు మనమంతా ఒకటి, ఇది పాటించండి.
హ్మ్. హ్మ్.
నేను వాళ్ళు చెప్పే ఇచ్చే సలహా అది ఒక సీనియర్ డ్యాన్స్ మాస్టర్గా.
అదే. అదే. హ్మ్.
ఎంచేతంటే సమస్య ఏ కుటుంబంలో ఉండదండి, ఏ కుటుంబంలో అయినా సరే ప్రతి కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి.
హ్మ్.
అలాగే మన డ్యాన్స్ కుటుంబంలో సమస్య వచ్చింది, మనమే పరిష్కరించుకుందాం, మనమే పడదాం, కింద మీద పడదాం.
హ్మ్. హ్మ్.
ఎన్ని తిప్పలు పడితే, ఎన్ని స్ట్రగుల్స్ మనం అనుభవిస్తే ఈ స్థాయికి వచ్చామో అది గుర్తుపెట్టుకోండి.
అనుభవిస్తే ఇప్పుడు ఈ స్థాయికొచ్చాం. యూనియన్. హ్మ్.
ఈ రోజున వచ్చే చాలామంది డ్యాన్స్ డ్యాన్స్ మాస్టర్లు ఓకే, డ్యాన్సర్లు చాలామందికి అప్పుడు పడ్డ స్ట్రగుల్స్ ఎవరికి తెలియదు, ఈ తరానికి తెలియదు.
హ్మ్. హ్మ్. ఈ తరానికి తెలీదు. హ్మ్.
ఇప్పుడు ఉంది బాగుంది అంటే ఓ బాగుంది కాబట్టి మేము జల్సా చేస్తున్నాం అనుకుంటున్నారు, కాదు అనుకుంటున్నారు, మా వల్ల ఎలా ఉందనుకుంటున్నారు, కాదు.
హ్మ్. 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 మేము అనుభవిస్తున్నాం ఇదంతా కూడా ఇదంతా. ఆ! హ్మ్. హ్మ్.
మేమంతా కష్టపడి నిలబెట్టు కాబట్టి అప్పుడు కష్టాలు పడ్డాం కాబట్టి ఆ కష్టానికి తగ్గ ఫలితం ఇప్పుడు దక్కుతుంది మీకు, అది గుర్తించుకోండి.
హ్మ్. అదే. ఆ నిబంధనలు తీసుకొచ్చారు కాబట్టి ఏంటి మినిమమ్ సెవెంటీ పర్సెంట్ లోకల్ వాళ్ళకి అవకాశం ఇవ్వాలి పాటల్లో అనేది తీసుకురాబట్టి ఈరోజు ఇంతమందికి ఉపాధి కూడా దొరుకుతా ఉంది.
ఖచ్చితంగా ఉండాలి, ఉపాధి కలుగుతుంది. మీరంతా ఇంత ఆనందంగా ఆర్థిక సమస్య లేకుండా బతకగలుగుతున్నారు.
హ్మ్.
అటువంటిప్పుడు మీలో మనలో మనమే కొట్టుకు చస్తూ అసూయ ద్వేషాలకు పోతూ ఇలా బయటపడే కంటే మనమంతా కుటుంబం, మనలో ఎన్ని సమస్యలను పరిష్కరించుకుందాం మనమే.
హ్మ్. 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 అదే.
మనలో ఒక వ్యక్తికి సమస్య వస్తే మనం సపోర్ట్గా నిలబడాలి, అది చెయ్యండి.
హ్మ్.
యూనియన్ ప్రతి సభ్యుడు కూడా, ప్రతి కొరియోగ్రాఫర్ కూడా మనలో మనకు సమస్య వచ్చినప్పుడు సపోర్ట్ చేయండి.
హ్మ్.
తప్పు చేశాడు అనుకుందామండి, తప్పే చేశాడు అనుకుందాం, అది చట్టం చేస్తుంది, చట్టం ఎంక్వైరీ చేస్తుంది, తప్పు చేసి నిరూపిస్తుంది, న్యాయస్థానం శిక్షిస్తుంది, అది మనకు సంబంధం లేదు.
అదే. హ్మ్. అవును. అదే. హ్మ్. హ్మ్.
కానీ మనలో ఐక్యత కావాలి.
అదే. హ్మ్.
అసూయ ద్వేషాలను పక్కన పెట్టేసి మనమంతా ఒక్కటే అనేది నిరూపించమని మన సభ్యులందరికీ ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరు ప్రార్థిస్తున్నాను నేను.
హ్మ్. అదే. అంటే ఒకప్పుడు మీరన్నట్టు అదే ఎన్ని కష్టాలు పడ్డారనేది అంటే ముక్కురాజు మాస్టర్ కాలంలో అప్పుడు కూడా ముక్కురాజు మాస్టర్ అంటే ఒక చిన్న చూపు చూసేవాళ్ళు చెన్నై వాళ్ళందరూ కూడా, యూనియన్ వాళ్ళందరూ కూడా.
అవునండి,
దాంతో ఆయన చాలా పోరాటం చేయాల్సి వచ్చిందని చెప్పేసి చెప్తారు.
అవునండి.
ఏది నైంటీస్లో. సో ఒక ఇక్కడ ఒక యూనియన్ ఏర్పాటు చేసి, సో అప్పుడు మీ ఆ టైంలో
చిన్న చూపు అంటే అండి, ఇక్కడికి వచ్చి ఇక్కడ యూనియన్ ఫౌండర్గా పెట్టి పెట్టడం మూలంగా చిన్న చూపుకి వచ్చారు తప్ప అంతకుముందు మా చెన్నైలో ఉండగా ఆయన ఒక ఫేమస్సే. ఎన్టీ రామారావు గారితో, నాగేశ్వరరావు తోటి అనేక పిక్చర్లు చేసిన వ్యక్తి ఆయన.
అవును, మాకు చాలా గౌరవంగా
ఇక్కడ హైదరాబాద్కి వెళ్ళిపోయి అక్కడ యూనియన్ పెట్టడం ఏంటి అనే భావంతో వాళ్ళు ఈయన మీద చిన్న చూపు లేకపోతే కక్ష కట్టడం చేశారు తప్ప ఆయనకి చెన్నైలో మంచి పేరే ఉంది.
ఈవెన్ ఇప్పుడు అక్కడ చెన్నై యూనియన్ ఏదైతే ఉందో అందులో ఎక్కువ మంది అప్పుడు కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు కదా.
ఉన్నారు ఉన్నారు
ఒక శ్రీను మాస్టర్ కానివ్వండి, ఒక శేషు మాస్టర్ కానివ్వండి, వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు కదా.
అవునండి ఉన్నారు.
వాళ్ళతో అందరితో పాటు డ్యాన్సర్లు కూడా ఇక్కడికి రావాలి, ఇక్కడ ఒక గుర్తింపు తీసుకురావాలి అని ఆయన చేసిన ఏదైతే మీరందరూ కూడా అందులో భాగస్వాములు అయ్యారు కాబట్టి, సో అప్పుడు మీరు ఏవైతే కష్టాలు పడ్డారో అవి తలుచుకున్నప్పుడు ఈరోజు ఇప్పుడున్న పరిస్థితి ఇంత మార్పు అనేది, అంటే దీని ఇంత అనుభవించడం అంటే ఫలాలు అందుకుంటారు కష్టం.
అవును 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 అదే అండి, ఆనాటి కష్టం ఈనాటి ఫలాలు అంతే అండి.
ఇప్పుడు మీరంతా ఒక ఒక బీజం వేశారు, అదే అవన్నీ తలుచుకుంటే మీకేమనిపిస్తుంటుంది అప్పుడు ఆ కష్టాలు తలుచుకుంటే?
మేము అనిపించలేకపోయినా మా తర్వాత తరం వాళ్ళు ఇంత బాగుందని సంతోషం కలుగుతుంది, మాకు ఆనందం కలుగుతుంది. ఎంచేతంటే మేము కష్టాలు పడ్డాం.
ఓకే.
ప్రతి కుటుంబంలో తండ్రి ఉంటాడండి, తండ్రి కష్టపడతాడు, చాలా కష్టపడతాడు పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దాలని.
ఓకే.
పిల్లల భవిష్యత్తు బాగుపడింది అనుకోండి, తండ్రి ఆనందిస్తాడా లేదా?
అవును.
ఇప్పుడు మా పరిస్థితి, మా సీనియర్స్ పరిస్థితి అదే అండి. ఇప్పుడు మా సీనియర్స్లో ఇప్పుడు నేనే ఉన్నానండి, ఆర్థికంగా నాకు తినడానికి ఉండడానికి ఏ లోటు లేదు.
ఓకే.
కానీ మా సీనియర్స్లు ఇప్పుడు కూడా ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి సరైన తిండి లేదు, కట్టుకోవడానికి సరైన బట్ట లేదు, బాధలు పడుతున్నారు.
ఓకే.
వాళ్ళందరికీ ఏ ఆధారం లేదు. ఈ జానీ గురించి ఇక్కడ చెప్పాల్సిన ఇంకో మాట ఉంది మీకు. ఈ మధ్యన మన హీరో రామ్ చరణ్ గారు జానీ వెళ్ళి అడిగితే యూనియన్కి ఏదైనా మీరు హెల్ప్ చేయాలంటే సుమారు యాభై లక్షలు అరవై లక్షలు ఆయన ఫండ్ రిలీజ్ చేస్తే ఈ సీనియర్స్తో కలిపి, ఏంటి రిటైర్ అయిపోయిన వాళ్ళు కూడా కలిపి అందరికి ఇన్సూరెన్స్ చేయించాడండి.
అవును.
అతను అవసరం ఏంటి అతనికి అంటే మంచితనం అనేది ఉందేనే కదా.
అవును.
ఇప్పుడు వీక్నెస్ అనేది పక్కన పెడితే అతను మంచివాడే, మానభంగాలో మర్డర్లో చేసేంత కంత్రి అయితే కాదు.
అవును. అంటే ఆయన
నిజంగా చెప్పాలంటే పిరికివాడు కూడా అతను నన్ను అడిగితే.
అవునా?
అవును, కోపం వస్తే అరిచేస్తాడు తప్ప పిరికితనం కూడా ఉంది.
అటువంటి వ్యక్తి మంచి చేయాలని వ్యక్తే తప్ప చెడు చేసే వ్యక్తి కాదు.
ఎందుకని అంటే ఒక రకంగా ఆయనకు ఒక రీసెంట్గా ఒక బ్యాడ్ పీరియడ్ నడుస్తుందేమో అనుకోవాలి.
అంతే అంతే.
ఎందుకంటే ఒక జూన్లోనే ఒక మీ డ్యా యూనియన్ ఒక డ్యాన్సర్ సతీష్ అని ఆయన ఆయన మీద నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, నాకు అవకాశాలు లేకుండా ఆపుతున్నాడు అని చెప్పేసి ఆయన బయటకు వచ్చి మాట్లాడాడు. అట్లాగే గతంలో ఎప్పుడో రెండు వేల పదిహేనులో ఆయన మీద అయినటువంటి ఒక కేసు, అదంతా కూడా యాక్చువల్గా ఫేక్ కేసు అని ఇప్పుడు చెప్తూ ఉన్నారు అనుకోండి. సో దాని మీద ఇప్పటికీ ఆయన వాయిదాల మీద కోర్టుకు వెళ్ళటం ఇవన్నీ జరుగుతుందట.
అది కూడా యూనియన్ సంబంధించే సార్. అది కూడా యూనియన్ని మాకు రావాల్సిన, అంటే ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర విడిపోయి ఏదో సపరేట్ యూనియన్, ఆ సమస్య మీద వీళ్ళు షూటింగ్ ఆఫ్ చేస్తే వచ్చింది తప్ప, అది కావాలని చేసింది తప్ప నిజం కాదు.
అవును, యూనియన్ సంబంధించింది. ఈయన కొంచెం యాక్టివ్గా ఉండి
అది యూనియన్ కోసం పోరాటం భాగం అది.
అవును, అంటే నాన్ మెంబర్స్కి వెళ్ళి అక్కడ డ్యాన్సులు చేస్తా కొరియోగ్రఫీ చేస్తుంటే వెళ్ళి ఆపారు అనే దాని మీద.
ఎస్, అవును, ఆపడం జరిగింది. ఆపిన దాన్ని ఇంకో రకంగా డైవర్ట్ చేశారు. అది ఆ కేసు నడుస్తుంది. అది అది కూడా యూనియన్ కోసం చేసిన, మేము చేసిన ధర్నా లాంటిది అది కూడా
అదే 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 ఆయన వ్యక్తిగతమైంది కాదు.
కాదు. అంటే అతను ఒక్కడే లేడు, దాంట్లో ఐదుగురు ఆరుగురు ఉన్నారు సభ్యులు.
ఆరుగురు ఉండారంట. అవును, మొన్న అదే రాముడు గారు కూడా చెప్పారు, ఈవెన్ ఆయన కూడా అందులో ఉన్నాడంట.
అవును కాబట్టి అవునండి, వీళ్ళ ఈ ఆరుగురు కూడా వెళ్తున్నారు, ఇప్పటికీ వాయిదాలు వెళ్తున్నారు.
వాయిదాలకు వెళ్తున్నారు.
అది కూడా యూనియన్ కోసం చేసింది తప్ప పర్సనల్ అయితే ఏం కాదండి, అది పర్సనల్ అయితే కాదు.
అదే
ఇప్పుడు ఇతను కూడా సీనియర్ డాన్సర్లకి, డాన్స్ మనకి ఇందాక చెప్పాను చూసారా, కష్టాలు పడుతున్నారు.
అవును,
ఆ కష్టాలు పడే వాళ్ళకి ఎక్కువ గ్రూప్ ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఏదో లైట్ మూమెంట్ చెప్పి వాళ్ళకి వర్క్ ఇచ్చే మెంటాలిటీ కూడా అందులో ఉంది, జానీకి ఉంది.
జానీకి ఉంది.
ఎంచేతంటే పాపం మన కోసం వాళ్ళ కష్టపడబట్టి ఈరోజు మనం ఉన్నాం, లేకపోతే మనం లేం అనే భావం అతనిలో ఉంది.